ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మంత్రి కాకుండా ఉన్మాదిలాగా మాట్లాడుతున్నారని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కొలువు పార్థసారథి ధ్వజమెత్తారు. ఆయన సోమవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు అంచనా వ్యయంపై ప్రతిపక్షంతో సహా పలువురు నేతలు తలెత్తుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేక బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అంచనా వ్యయం పదహారు వేల కోట్ల నుంచి నలభై రెండు వేల కోట్లకు పెరిగిందని, ఆ అదనపు మొత్తాన్ని ఎవరు భరిస్తారన్న విషయంపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనికి సమాధానం చెప్పకుండా తమ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు వి విజయసాయిరెడ్డి కేసీపీ పోలవరం ప్రాజెక్టును అడ్డుకుంటున్నారని, మంత్రి ఎదురుదాడికి దిగుతున్నారని ఆక్షేపించాడు. పోలవరం ప్రాజెక్టుకు బద్ద వ్యతిరేకత సీఎం చంద్రబాబు అని పార్థసారథి విమర్శించారు. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో పోలవరం ప్రాజెక్టు ప్రారంభించినప్పుడు ఒడిశా, ఛత్తీస్గఢ్లను రెచ్చగొట్టే కేసులు వేయించి అడ్డుకున్న ఘనత కూడా ఆయనదే అని చెప్పారు. బాపులపాడు మండలంలో టీడీపీకి చెందిన రైతులతో కేసులు వేయించింది కూడా దేవినేని ఉమామహేశ్వరరావే అని తెలిపారు.